Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు కడసవరం కాబట్టి ఎక్కడెక్కడో వెళ్ళాలని చాలా కోరికలు ఉన్నాయి. కానీ సింపుల్గా మా రుద్రవరమే, అదే మా పుట్టింటికి పోయి ఆ నుంచి వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళా వెళ్ళదామని పోతున్నాము. ఇంక ఇక్కడ ఏంటంటే కనుక ఎప్పుడు చూడలే కదా నన్ను నన్ను వీడియోలలో కారు వేసుకొని పోయేది. చాలాసార్లు పోయినాం కానీ వీడియో మాత్రం తీసుకోలే, అప్పట్లో తెలియదన్నమాట. ఇంకా ఇప్పుడైతే కన్నా మాకు మా మరిదిది అనమాట కారు. ఇది కారు ఇప్పించుకొని ఓంకారం పోవాలని చాలా కోరిక అది. ఓంకారం, మానంది, ఇంకా ఇట్లా పోతే కన్నా మదిలేటయ్యా, ఇలాంటివి చాలా తిరగాలనుకున్నాము. కానీ ఇప్పుడు ఏంటంటే కార్తీకాలు కాబట్టి చాలా మంది, ఒక విషయం తెలుసా, మా తిప్పలో అదే మా ఊరు ఇంట్లో ఎవ్వరే కానీ లేరు ఫ్రెండ్స్. అందరూ ఎక్కడ పోయేటోళ్ళు అక్కడ పోయినారు. మేము కూడా అక్కడనే పోదాం అనుకున్నాము. ఓంకారం కానీ ఇట్లా చాలా పోవాలనుకున్నాం. కానీ మీకు తెలియంది ఏముంది ఫ్రెండ్స్, మా పిల్లలు ముందుగానే అల్లరి పిల్లలు. ఆ అల్లరి పిల్లలతో ఈ కారు ఎక్కడో పెట్టి ఎక్కడనో పోవాలి. బైకులు కూడా ఇప్పుడు దేవుళ్ళం ఒకసారి అంటే కనుక చాలా దూరంలో పార్కింగ్ చేస్తున్నారనమాట. అక్కడికి వెళ్ళేలోపు వీళ్ళతో వీళ్ళతో నడుచుకుంటూ పోయి చేశాక మాకు ఇంత దూరానికే యాసరికి వచ్చిందనమాట. మా పిల్లలు అదో కోనేరు కావాలి, ఇది కావాలి, అది కావాలని చెప్పేసి నేను ఒకసారి అంటే వాళ్ళు ఒకసారి అంటారు. అదిగో వచ్చింది చూడు రాచేసి మళ్ళీ మాకు దగ్గర మా చెల్లెలు కొడుకు అనమాట, వాడు వెనకంబడి పనిద్దే తోలుకొని వచ్చినాం. వీళ్ళని ఎతకలానికే సరిపోతుంది. కొంచెం జనాలు ఇంతలా ఎతకలాడుతున్నాం అంటే ఇంకా చాలా జనాలలో ఇంక అందులో మామూలే కదా, కార్తీకాలు అన్నాక ఎవరైనా తిరుగుతారు, వారాలు కాబట్టి ఇంకా ఎక్కడ చూసినా జనాలు ఎక్కువ ఉంటారు. ఈ తొక్కిట్లో వీళ్ళని తోలుకొని పోయి ఎందుకు టెన్షన్ అగసాట్లు పడాలని చెప్పేసి ఈ దేవరంకాకు వచ్చినాము. ఇక్కడికైనా కూడా చాలా మంది శనివారం కానీ ఇప్పుడన్నా తక్కువ ఉన్నారు, శనివారం అయితే కన్నా చాలా ఉంటారు. మేమేందంటే కన్నా ప్రతిసారి పాపం నేను బంగపోతుంటే కన్నా కాసింతలకు తోలుకుపోతుండే. ఈసారి నన్ను వద్దంటే వద్దని చెప్పేసి నాకు పెద్ద షాక్ ఏందో తెలుసా, రాత్రి రేత్రి వద్దని చెప్పేసినాడు. ఇంకా నేను పొద్దున్న లేచి సరే ఈరోజు పనికి పోను, సార్ దగ్గరికి పోను, ఇంటి దగ్గరనే బాగా నాకు ఇష్టమైన బచ్చాలు చేసుకొని శుభ్రంగా తిని గిని ఆలగడ్డ పోయి గ్యాస్ అయిపోయింది, గ్యాస్ ఎత్తుకొచ్చుకోవాలని నిమ్మలంగా పని చేసుకుంటుండే ఫ్రెండ్స్. ఇంకా నేను ఎట్టన్నానంటే అట్లా అన్నాను. కానీ కారుతో వచ్చి ఏమంటారు, సబ్స్క్రైబ్ అంటారా ఏదో, మొత్తానికి ఎత్తగానే నాకైతే షాక్ ఇచ్చినాడు. జడ వేసుకొని కూడా టైం లేదనమాట. కానీ కానీ అని చెప్పేసి అందుకే చల్లనీళ్ళ స్నానం చేసేసి వెనకంబడే వండుకునే తినేసి ఇంకా వచ్చి ఈ దేవునికి ఆ దేవునికి టెంకాయలు కొట్టి అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుకున్నాను. ఇక్కడ ఏంటంటే కన్నా గతంలో చెప్పానో చెప్పలేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే మళ్ళీ చెప్తున్నాను. ఈ వెంకటేశ్వర స్వామి గుడి అనేది ఇక్కడ చాలా మంది అంటే మామూలుగా మా సైడ్ అయితే కన్నా పుట్ట ఉన్నదనమాట, నాగదేవత అంటారు కదా, పుట్ట ఈ నాకమైన అంటే వెంకటేశ్వర స్వామి గుడి మొత్తానికి అయితే గన, కానీ వీళ్ళ వీళ్ళంటే కన్నా అచ్చుబాటు ఉన్న వాళ్ళు అయితే కన్నా తెచ్చుకొని విగ్రహాలు ఇంట్లో పెట్టుకుంటారు కదా, వాళ్ళకి ఇష్టం లేకుండా ఏదన్నా జరిగిన జరిగింటుంది కదా, వాళ్ళు తెచ్చి నాగమయ్య స్వామిని కానీ నాగమ్మను కానీ ఆంజనేయ స్వామిని కానీ అట్లా విగ్రహాలు పెట్టిపోయినారనమాట. ఆ విగ్రహాలు పెట్టిపోయినందుకు ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి కట్టించినాక ఎక్కడైతే విగ్రహాలు ఉన్నాయో అక్కడ కొంచెం ఆంజనేయ స్వామిని, నాగమ్మ తల్లిని, వినాయకుని బొమ్మని చిన్న చిన్న గుళ్ళు కట్టించి పెట్టినారనమాట. ఇప్పుడు దాకా మూలన కానొచ్చింది కదా వెంకటేశ్వర స్వామి, ఫస్ట్ అక్కడే ఉన్నాడు ఆయన. ఇంకా వీళ్ళేందంటే కన్నా అదొక ఈ గుడి అనమాట, ఇక్కడే ఆయన మూలన ఉన్నాడు. ఇప్పుడు బాగా పెద్ద కట్టించి సెంటర్లో ఆయన పొలాలు, ఆయన స్థలం ఉన్న కాడికి గుడి కట్టించినారనమాట. సందాలు వేసుకొని చుట్టుపక్కల ఊర్లల్లో. అప్పట్లో అస్సలు పట్టించుకోకుండా ఉన్నారు. ఎట్టున్నారంటే ఊరికే రాళ్ళు బేర్చి గుడి మాదిరి ఉండే, మాడి చెట్లు, టెంకాయ చెట్లు. అక్కడికి వెళ్ళాలంటే చిన్నపిల్లప్పుడు మాకు భయమవుతుండే అనమాట. చుట్టూ పొలాలు ఉన్నాయి, ఆ గుడిలోకి వెళ్ళాలంటే కన్నా పాములు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చాలా భయపడుతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే కన్నా ఇంకా బాగా శుభ్రం చేసి ఇంత పెద్ద గుడి కట్టించినాక ప్రతిష్టకైతే కన్నా అసలు ఎవ్వరు ఆగలేదంట, అంతమంది వచ్చినారంట. నేనైతే కన్నా మిస్ అయినా ఫ్రెండ్స్. ఇదిగో మా బావన కోసం నైవేద్యం తీసుకొని వచ్చంటే నైవేద్యం తీసుకొని వచ్చంటే నాకేమో బిక్కిరి చూపులు చూసాం. ఇక్కడ వాయిస్ రికార్డింగ్ ఎందుకు ఇచ్చానని అది ఒక్కటి చెప్పాలి కదా, మధ్యలో మర్చిపోయినాను అనమాట. ఇంకా పదే పదే చెప్పకూడదు, మా అన్న యూట్యూబ్ అన్న కాపీరైట్ ఇచ్చాడని చెప్పేసి. వెంకటేశ్వర స్వామి గుడి కదా, పాటలు ఎక్కువ ఉన్నాయి, అందుకోసం వాయిస్ రికార్డింగ్ ఇచ్చాను. చుట్టూ ఫ్రెండ్స్ నేను అనుకున్నాను తొమ్మిది చుట్లు తిరగాలని, కానీ మా పిల్లలు నన్ను ఒక్కో చుట్టుకే మానిపించేసినారు. నేను చుట్లు తిరగాలని చూసంటే వాళ్ళు పోయి కోనేట్లో ఈదులాడాలని పోయినారు. నాకు కంటే మా ఆయనకు డబల్ టెన్షన్ అన్నమాట, ఎటు పోయినారో పిల్లలు ఎటు పోయినారో అని చెప్పేసి. ఆ కోనేరు అనేది మామూలుగా బాయ్ అనమాట, కానీ నైస్గా కోనేరు కట్టించినారు. ఇక్కడ అందరూ ఉన్నారు చూడండి, బ్రహ్మ బ్రహ్మం విష్ణు ఏమనుకోకండి ఫ్రెండ్స్, నాకు ఆ పేర్లు అన్నీ రావు, ఎందుకంటే తెల్లు కాబట్టి తెల్లంది తెల్లందనే ఒప్పుకోవాలా, అందుకు నాకు రాదనమాట. ఇంకా చూడండి, చూసి మీకు ఎంతమంది ఉన్నారో కామెంట్లలో పెట్టండి. మా అమ్మ అయితే కానీ అందరి పేర్లు చెప్తాది, నాకు అంత జ్ఞాపకం ఉండదనమాట. ఈ ఈ టెన్షన్లో ఇవన్నీ నేను చూసుకుంటుంటే పాపం మా ఆయన పోయి ఇద్దరు పిల్లలని ముగ్గురిని చూసుకొని పోయినారు. మా ముగ్గురు పిల్లలే అనుకుంటే మా చెల్లెలు పిల్ల బిడ్డ, మా చెల్లెలు కొడుకు వచ్చినారనమాట. వీళ్ళు ఐదు మంది కలిసే ఏదన్నా దాంట్లో చెప్తారు చూడు, వీళ్ళు ముగ్గురు ఒకసాట అంటే కన ఆ హ్యాపీనెస్సే వేరని. కానీ మా పిల్లలు ఒకసాట అన్నారనుకో ఆ టెన్షనే వేరు ఫ్రెండ్స్. ఏం చేస్తావు, మా పిల్లలే అంతా. వాళ్ళ కోసం దర్శనం కూడా నాకైతే బాగానే అబ్బింది. పాపం మా ఆయన ఎంత కష్టపడినాడో నాకు తెలియదు, నా కోసం వాళ్ళని చూసుకుంటూ నువ్వు తిరుగుతుండు బా అని నన్ను పంపించేసినాడనమాట. ఇక్కడైతే కన ఈ అయ్య నన్ను అస్సలు మర్చి మర్చిపోయినాడు అనుకుంటా. చిన్నపిల్లప్పుడు బాగా పరిచయం, చిన్న గుళ్ళు ఉన్నాయి కదా వెంకటేశ్వర స్వామి, మూడు సార్లు నేను కసులు దొబ్బి బండలు తుడిచాను నేను. ఆ అయ్యా మటుకు వచ్చి వెరీ గుడ్ బాగా చేస్తావని చెప్పేసి చెంపలు గిల్లుకొని పోతుండే. అయ్యా నన్ను పెద్దదాన్ని అయిపోయినా కదా అందుకే గుర్తులేనమాట. గుర్తు చేద్దామంటే కన్నా ఇంకా ఆడాడిలో ఏడ గుర్తు తెచ్చుకుంటాడు. అందుకే నేను చాలా రోజులు అని చెప్పేసి కాళ్ళకు ముక్కాలనుకుంటే అయ్యా వద్దు వద్దు అన్నాడు. కానీ నేను పోనిచ్చానా? అందుకే ఇది బాపనే గారి ఆశీర్వాదం అంటే మంచిది కదా, అందుకు ఆశీర్వాదం తీసుకొని ఇదిగో మొత్తానికి అయితే కన్నా అక్కడ అయిపోయింది వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ శివుడు అన్నమాట. ఈ శివుడిని ఈ మధ్య కొత్తగా కట్టించినారు. నేను చెప్పిన గుళ్ళు అన్నీ ఒకటే, కానీ ఈ మధ్య కొత్తగా కట్టించినారు అంటారు. ఇక్కడ శివుడు కూడా ఉన్నాడని చెప్పేసి పెద్దవాళ్ళు అయితే కన్నా బాగా చెప్తారు ఫ్రెండ్స్ అన్నీ. కానీ మాకు ఒక్కొక్కటి తెలిసి ఒకటి తెలక అంటాం కదా, అందుకు తెలదు. కొద్ది తెలిసిన మాత్రమే చెప్తున్నా, తెలని అయితే కన్నా క్షమించండి. ఇంకా ఎవరన్నా ఉంటే కన్నా మన వాళ్ళు నువ్వు చెప్ తప్పు చెప్తున్నావు అని ఇంతకుముందు వీడియోలు చెప్పినారు కదా, అట్లనే చెప్పేయండి. నేనైతే కానీ ఏం బాధపడను. ఇంకా ఇక్కడైతే కానీ ఈ ఊది పండు అయితే మేము నేను మా భర్త పెట్టుకున్నాం. మేమైతే కన్నా బాగానే హ్యాపీగానే దర్శనాలు అయితే బాగానే వచ్చినాయి అనుకో. కానీ మా పిల్లల టెన్షనే. వాళ్ళు ఏంటంటే కన్నా మేము కోనేరులో ఈదులాడతామని చెప్పేసి పోయినారు. అక్కడ బావి అనమాట అది. ఇప్పుడు కోనేరు మాదిరి కట్టించినారు. నేనేమనుకున్నా అంటే బుడిపేసి కోనేరు కట్టించినారులే అనుకున్నా, కానీ మళ్ళీ గుర్తొచ్చింది అది బావి కదా, కొంచెం పెట్టి మొత్తం కోనేరు కట్టేసినారని. ఒక చిన్నపిల్ల పాపం మునిగింది అది, కానీ వచ్చేసింది. ఇదిగో ఈ ఆంజనేయ స్వామి అనమాట. నేను చిన్నపిల్లప్పుడు పోయి తెలక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే కూర్చుంటాంటినాడా, ఇప్పుడు బాగా మతికేచ్చంది ఈడ ఇక్కడ ఉన్నది కదా అని చెప్పేసి చాలా చూసి. అక్కడ ఉండే మండపం అయితే కన్నా అంత అంటే ముఖ్యమైన వాళ్ళు వెంకటేశ్వర స్వామి ముఖ్యమైన వాళ్ళు అయితే కానీ ఇక్కడే పెళ్ళిళ్ళు అట్లా చేసుకుంటుండ్రి. ఆ మండపం అదే అనమాట. ఇంకా పెద్దల కాలం వచ్చే ఉండాలి కదా అన్నీ యాడండేటి వాడని చెప్పేసి వీళ్ళు కట్టించినారు అవి. దావలు అయితే కన్నా గంగమ్మ గుడి అయితే కన్నా మాకెళ్ళి చిన్న రాయి పెట్టి ఇంకా గంగమ్మ గంగమ్మని పూజించారనమాట. ఇప్పుడు అంతా దావమ్మడి గుళ్ళు తయారవుతున్నాయి ఫ్రెండ్స్, అప్పుడు లెక్క లేవన్నమాట. కా కొంచెం డెవలప్ అయిపోతుంది మా ఊరు కూడా. ఇదిగో గంగ నాగమ్మ తల్లి. నువ్వు అప్పుడు కొంచెం వీళ్ళు చిన్న పుట్ట అనేదనమాట. పుట్టకి ఇంకా వీళ్ళు విగ్రహాలు చెట్లు ఇవన్నీ వేసి చేస్తున్నారు. డెవలప్ చేయాలి కదా, ఏదో అంటారు కదా అది ఏమోలే ఫ్రెండ్స్ గుర్తురాలే. ఇంకో వచ్చినారు చూడు బాగా కోనేరులో ఈదులాడి కోతిగ్గాక కొబ్బరి చిప్పిచ్చే కానీ చెట్టు ఎక్కి ఎగిరినట్టు. నేను టెంకాయలు కొట్టినాక నా పెద్ద కొడుకు గిన్నె తీసుకొని తింటా అన్నాడు. ఏది పిల్లలు ఆనందంగా ఉండాలి కానీ మా పిల్లలు కొంచెం అది చిన్నోడు మా చిన్న చెల్లెలు కొడుకు అనమాట. రౌడీలు ఐదు మంది ఐదు మంది అయిపోయినారు. ఇంకొకడు రాలే చిచ్చర పిడుగు, వాడు వచ్చేగాన ఇంకా సరిపోతారనమాట. నా కూతురు నా చెల్లెలు కూతురు నేను ఏది చేసి అది చేస్తారు వీళ్ళు. ఇద్దరిద్దరే ఫ్రెండ్స్, ఆడపిల్లలే కానీ ఆడపులులు అనమాట వీళ్ళు.
ఏం తెలియదు అనుకోవచ్చు మనం, కానీ వాళ్ళకి అన్నీ తెలుసు, అన్నీ మనకే చెప్తారనమాట. మొత్తానికి అయితే కన్నా ఇంకా అన్ని సాట్ల దర్శనాలు చేసుకొని టెంకాయలు కొట్టి నేను అనుకున్న కోరికలల్లా నెరవేరాలని మొక్కుకొని అన్నీ అయిపోయినాయి. కానీ ఇలా మా ఆయన పాపం ఏ దేవునికి దర్శనం చేసుకోలే చేసుకున్నాడో చేసుకోలేదు ఏదంటారు కదా, మనుషులు అనుకుంటే చాలే దేవుడు అనేవాడు ఉంటే కన్నా చేస్తాడని చెప్పేసి. మొత్తానికైతే ఫ్రెండ్స్ మొత్తానికైతే కన్నా మా పిల్లలు చిచ్చర పిడుగులే అనుకోవాలా. ఇంకా ఇప్పుడైనా మేలు ఫ్రెండ్స్, ఇంకా చిన్నపిల్ల వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడైతే కన్నా నన్ను అస్సలు ఎక్కడికి పోనీయకుండా మా ఆయన కంటే అధ్వానం అనమాట. వీళ్ళ టెన్షన్ల వల్ల నన్ను ఎక్కడికి తీసుకోవడు, పిల్లలు కదా అల్లరి చేస్తారని చెప్పేసి. పాపం మా ఆయన ఎక్కడైతే కన్నా బాగా మందు లేకుండా ఈరోజు ఉంటారనుకున్నాడో సేమ్ ఆయన ఉన్నట్టే అనుకున్నట్టే ఉండారనమాట. మంది తక్కువ, అందులో ఫస్ట్ టైం అనమాట మా ఆయన గుడి చూడడము. ఇంత ముందుకు ఎప్పుడు చూడలే, ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చి. నేను చెప్పాను కదా కోనేరు ఇదే అని, ఇక్కడ అప్పుడు బావి ఉన్నదనమాట. అంతా మొత్తం చేసుకొని ఇదేమంటారంటే మామూలుగా అయితే పొంగల్ అంటారు, కానీ పొంగల్ అయిపోయిన తర్వాత ఉప్మా చేసినారనమాట. ఉప్మా చట్నీ తిన్నాము.